C M Chandrababu Naidu గారు మాస్ వార్నింగ్ ఇచ్చారు. అసలు ఎవరికి వార్నింగ్ ఇచ్చారనంటే, ఎవరైతే పేటిఎం కార్యకర్తలు ఉన్నారో, ఎవరైతే పెయిడ్ ఆర్టిస్టులు ఉన్నారో, ఎవరైతే తప్పుడు రాతలు తప్పుడు ప్రచారాలు చేస్తారో అటువంటి వాళ్ళందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా అధికారులందరినీ ఎదురుగా కూర్చోబెట్టి వాళ్ళందరికీ కూడా వార్నింగ్ ఇచ్చి, మీరు సరిగ్గా చేయండి, మీరు చేయకపోతే మిమ్మల్ని నేను డిస్మిస్ చేస్తాను. ఎవరైనా కానీ దీని మీద అంటే ముఖ్యంగా రీసెంట్గా యూరియా కొరత ఉందని చెప్పి ఆంధ్రప్రదేశ్లో రైతులు ఇబ్బంది పడుతున్నారని చెప్పి వైసీపీ కానీ వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియాలో ఉన్న కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా విపరీతంగా ట్రోల్ చేయడం జరుగుతుంది, ప్రభుత్వం మీద బురద చల్లడం జరుగుతుంది. కాబట్టి దాని గురించి చంద్రబాబు నాయుడు గారు గట్టిగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎవరైనా కానీ తప్పుడు ప్రచారాలు చేస్తే మాత్రం వెంటనే కూడా అక్కడికి వెళ్ళి దాని గురించి ఏంటో కనుక్కోండి, అక్కడ లేదు అక్కడ యూరియా కొరత ఉంది అని చెప్పి తెలిస్తే వెంటనే కూడా అక్కడ యూరియా అందించే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి. రైతులకు ఇబ్బంది వచ్చిందని తెలిస్తే నేను మీ మీద యాక్షన్ తీసుకుంటాను. ఒకవేళ అక్కడ యూరియా కొరత లేదు, ఇవన్నీ కూడా ఫేక్ పోస్టులు ఫేక్ ప్రచారాలను తేలితే వాళ్ళ మీద వెంటనే కూడా పోలీస్ కేసు నమోదు చేసి బొక్కలో పెట్టి నాలుగు తన్నించండి, ఒక్కొక్కడికి కూడా బొక్కలు విరగ్గొట్టండి అని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అసలు ఎందుకు ఇదంతా కూడా చెప్పాల్సి వచ్చిందనంటే చంద్రబాబు నాయుడు గారు చాలా గట్టిగా సీరియస్ అయ్యారు. యాక్చువల్లీ యూరియా కొరత అనేది తెలంగాణలో ఎక్కువగా ఉందని చెప్పి గత వారం పది రోజుల నుంచి కూడా మీడియా అంతా కూడా సర్క్యులేషన్ అవుతుంది. వాటికి సంబంధించిన వీడియోలన్నీ కూడా తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో కూడా యూరియా కొరత ఉంది, చంద్రబాబు పవన్ కళ్యాణ్ నారా లోకేష్ గాలికి తిరుగుతున్నారు, పట్టించుకోవట్లేదు, రైతుల బాధలు పట్టడం లేదని చెప్పి ఇష్టానుసారంగా తప్పుడు వార్తలు తప్పుడు ప్రచారాలు అయితే చేస్తున్నారు. దాని మీద సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పందించి ఏకంగా సీఎం గారి క్యాంపు కార్యాలయంలో మీటింగ్ పెట్టి సంబంధిత వ్యవసాయ అధికారులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరినీ కూడా పిలిపించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి పీపీటీ ప్రజెంటేషన్లో ఆయన ఏ ఏరియాలో ఎంత యూరియా ఉంది, ఎక్కడ ఎంత స్టోర్ ఉంది, ఇంకా మనం దిగుమతి చేసుకోవాల్సింది ఎంత, మనకి ఇప్పటి వరకు ఎంత సేల్ అయ్యింది, ఇంకా ఎంత రాబోతుంది అనే విధంగా ప్రతిదీ కూడా డీటెయిల్డ్గా ఆయన ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అంటే ఇంత చిన్న విషయానికైనా అసలు స్పందించిన అవసరం లేదు. యాక్చువల్లీ వ్యవసాయ శాఖ మంత్రి గారు స్పందించాలి, లేదనంటే ఇంకా కింద స్థాయి అధికారులు స్పందించాలి. కానీ స్వయంగా చంద్రబాబు నాయుడు గారే దిగి దీని గురించి యూరియా గురించి పూర్తిగా మాట్లాడడం జరుగుతుంది. తప్పుడు ప్రచారాలు చేస్తే ఎవరిని వదలొద్దు, కేసు పెట్టి బొక్కలో వేసి నాలుగు మొక్కలు విరగొట్టండి, వాక్ స్వాతంత్రం ఉంది, భావస్వేచ్ఛ హక్కు ఉందని చెప్పి ప్రభుత్వం మీద బురద జల్లితే మాత్రం ఎవరిని కూడా ఊరుకోవద్దని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అయితే గట్టిగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే కేవలం యూరియా అనే కాదు, గతంలో కూడా అమరావతికి వరదలు వచ్చాయి, కుప్పానికి నీళ్లు రాలేదు, కుప్పం నీళ్లు వచ్చాయి కానీ ఎండిపోయాయి, లేదంటే ముఖ్యంగా అమరావతిలో వేసీల రాజధాని, ఇలా రకరకాల కారణాలతో ఇంకా ప్రభుత్వ పథకాల మీద అయితే చెప్పుకోని అవసరంలా. ఉచిత మూడు గ్యాస్ సిలిండర్లే కానీ, ఫ్రీ బస్సే కానీ, తల్లికి వందనం పథకాలు ఏవైతే ఉన్నాయో ఇలా రకరకాల పథకాలకు సంబంధించి కూడా కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రతి పనిని కూడా వ్యతిరేకిస్తూ నెగిటివ్ రకంగా పోస్టులు పెడుతూ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టే విధంగా ప్రభుత్వం మీద బురద జల్లుతున్నారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అయ్యి స్వయంగా ఆయన రంగంలో దిగి పోలీస్ అధికారులందరికీ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
ఎవరైతే సోషల్ మీడియాలో భావస్వేచ్ఛ హక్కు ఉంది, సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా మాట్లాడొచ్చు అని చెప్పి అబద్ధపు ప్రచారాలు రాస్తారో వాళ్ళందరికీ కూడా మక్కలు ఎరగొట్టండి, నేను చూసుకుంటానని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఒకవేళ ప్రభుత్వంలో ఎక్కడైనా లోటుపాటు వచ్చి ముఖ్యంగా ఇక్కడ అధికారులు పనిచేయడం లేదు, ఇక్కడ రైతులకు ఇబ్బంది వస్తుందని తెలిసిన ఫలమైతే ఆ అధికారుల మీద నేను యాక్షన్ తీసుకుంటాను, వెంటనే కూడా వాళ్ళని డిస్మిస్ చేస్తానని చెప్పి చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగింది. ఏదేమైనా సరే కూటమి ప్రభుత్వం మీద వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియానే కానీ వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు, పెయిడ్ ఆర్టిస్టులు, ఇంకా కింద కింద స్థాయిలో పనిచేసే కొంతమంది సోషల్ మీడియా ట్రోలర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే విధంగా ఇటువంటి ఫేక్ ప్రచారాలు అయితే చేస్తున్నారని చెప్పి మనమైతే చెప్పుకోవచ్చు. దాని మీద సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చాలా గట్టిగా సీరియస్ అవ్వడం అయితే జరిగింది.